రైట్.
మైక్ ఎందుకు పెట్టినారు? నేనే మైక్ పెట్టినారు.
నా పేరు వి రాముడు, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్, నంద్యాల. అదేవిధంగా మా టౌను ఇన్స్పెక్టర్ కృష్ణమూర్తి గారు, నంద్యాల టౌన్ ఇన్స్పెక్టరు. అదేవిధంగా మా డిటిఎఫ్ ఇన్స్పెక్టర్ లక్ష్మణ్ దాసు. ఈరోజు మిమ్మల్ని ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏమంటే, మేము నవోదయం కార్యక్రమం స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని స్టేషన్స్లో ఎన్నెన్ని కేసులు పెట్టాము, ఆ డీటెయిల్స్ చెప్పుదాము. అదేవిధంగా ప్రజలకు ఈ కేసులు పట్టాము, తర్వాత మా పైన కేసులు పడతామనే అవేర్నెస్ కలిగించడం కోసం వయా మీడియా మిత్రుల ద్వారా వాళ్ళకందరికీ పేపర్ ద్వారా తెలిస్తే కొద్దిగా అవేర్నెస్ వస్తుందనే ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. As per instructions of the గౌరవనీయులు రాజశ్రీ ఎస్ రవికుమార్ గారి డిపిఓ నంద్యాల ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఆదేశాల మేరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. మేము ఈ నవోదయం కార్యక్రమం స్టార్ట్ అయిన తర్వాత పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఈ దినం వరకు, అంటే నవోదయం స్టార్ట్ అయినాక మొత్తం జిల్లాలో రెండు వందల ఇరవై రెండు కేసులు బుక్ చేయడం జరిగిందండి. అదిగే అలాగే రెండు వందల యాభై మందిని అరెస్ట్ చేయడము జరిగింది. తర్వాత ఈ ఐడి లిక్కర్ని నాలుగు వేల నూట ఎనభై తొమ్మిది పాయింట్ సిక్స్ లీటర్స్ని సీజ్ చేయడం జరిగింది.
వైడ్ యాంగిల్ పెట్టకూడదా?
అదేవిధంగా యాభై మూడు వేల ఐదు వందల అరవై మూడు లీటర్ల ఎఫ్జే వాష్ బెల్లం జాగరి అంటే వాష్ని డిస్ట్రాయ్ చేయడం జరిగిందండి. జాగరిని పదమూడు వందల అరవై ఐదు కేజీల బెల్లంని సీజ్ చేయడం జరిగింది. వెహికల్స్ పదహారు వెహికల్స్ వేరే స్టేషన్లో అన్ని స్టేషన్స్లో సీజ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా స్టేషన్ వైజ్ మీకు డీటెయిల్స్ ఇస్తాను. టోటల్గా ఎంటైర్ డిస్ట్రిక్ట్ ఫిగర్ అంతా ఇది. తర్వాత కేవలం ఈ మంత్ మాత్రమే, ఈ మంత్లో ఈ మంత్ మాత్రమే
Light light
jaggery wash ID కేసెస్ల విషయంలో ప్రతి ఒక్కరికి awareness programme ప్రతి విలేజ్లో అందరికీ అవేర్నెస్ ప్రోగ్రాము జరపడం జరిగింది.
light okay.
సిఐస్ని, S Is, officers, D C level officers అందరూ కూడా అవేర్నెస్ ప్రోగ్రాము ప్రతి ఒక్క విలేజ్లో అందరినీ అవేర్నెస్ అవేర్నెస్ ప్రోగ్రాంలో పాల్గొని వాళ్లకు ఈ సారాయి వలన కలిగే నష్టాలు ఏమనేది అన్నీ వివరించడం జరిగింది. తర్వాత ఈ ఏడు స్టేషన్స్లో బైండ్ ఓవర్ చేశాము. ఈ కేసుల్లో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో అందరినీ బైండ్ ఓవర్ చేశాము. బైండ్ ఓవరు లైవ్ బైండ్ వచ్చి మొత్తము నాలుగు వందల ఆరు మందిని బైండ్ ఓవర్ చేశాము. అదేవిధంగా దానికి బ్రీచ్ అమౌంట్ ఒక లక్ష అరవై ఐదు వేలు రూపాయలు బ్రీచ్ అమౌంట్లో మొత్తం అమౌంట్ కలెక్ట్ చేశామండి. ఒక లక్ష నలభై ఐదు వేలు వసూలు చేశాము. ఇంకా ముప్పై వేలు పెండింగ్ ఉంది. అది త్వరలో దాని అమౌంట్ కలెక్ట్ చేస్తాము. అదేవిధంగా కేసెస్లో మాకు ఐడి ప్రోన్ ఏరియాస్ మొత్తం టోటల్గా అన్ని ఏడు స్టేషన్స్లో నూట ఇరవై తొమ్మిది ఐడి ప్రోన్ విలేజెస్ ఉన్నాయి. ఆ నూట ఇరవై తొమ్మిది విలేజ్ల్లో ఆల్ స్టేషన్స్లో ఆ అన్ని స్టేషన్ కలిపి ముప్పై రాజశ్రీ ఈఎస్ గారు పరిశీలనలో ముప్పై ఐదు గ్రామాలని ఐడి ఫ్రీ గ్రామ త్వరలో ఈఎస్ గారు మరి ఒక్కసారి దాన్ని పరిశీలించి ముప్పై ఐదు గ్రామాలని నూట ఇరవై తొమ్మిది గ్రామాల్లో ముప్పై ఐదు గ్రామాలని ఐడి ఫ్రీ గ్రామాలుగా డిక్లేర్ చేస్తారు. మరొక్కసారి దాన్ని ఆ విలేజ్ని వెరిఫై చేసి త్వరలో అది మీ ముందర ప్రెస్ ముందర ఈఎస్ గారి ద్వారా మేము తెలియపరుస్తామండి. ఇది విషయము. తర్వాత మీడియా మిత్రులు కోరేది ఏమంటున్నంటే ప్రతి ఒక్కరూ ఈ ఐడి విలేజెస్ ఏవైతే ఉన్నాయో దయచేసి మీడియా మిత్రులు కానీ ప్రజలు కానీ మాకందరూ సహకరించి ఇంకా ఎక్కడన్నా ఐడి ఉందంటే ఐడి విషయంలో ఎటువంటి పరిస్థితుల్లో మేము వాళ్ళని వదిలే ప్రసక్తి లేదు. దయచేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి నవోదయం టూ కార్యక్రమం గవర్నమెంట్ చాలా ప్రిస్టేజియస్గా పెట్టుకున్నటువంటి కార్యక్రమం కాబట్టి దానికి మీరు తర్వాత ప్రజలు అందరూ సహకరించి మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ప్రజలు కూడా ఇప్పుడు కూడా నిర్భయంగా ఎక్కడైనా ఉన్నా కూడా మాకు ఫోన్ నంబర్లు మీకు ఆల్రెడీ కళాజాతరలు అన్నీ జరుగుతున్నాయి విలేజెస్లో. మా బండి పెట్టి ప్రచారం చేశాము. దాంట్లో నంబర్స్ పెట్టాము, పాంప్లెట్స్ కూడా మేము విలేజ్లో విలేజ్లో అతికిచ్చాము, అవేర్నెస్ ప్రోగ్రాంలు అన్నీ చేశాము. కాబట్టి తర్వాత ఆ అటువంటి ఫోన్ నెంబర్లు తీసుకొని మాకు గోప్యంగా ఉంచుతాము, మీరు మాకు ఫోన్ చేయండి. తర్వాత ఏదైతే ఈ ఐడి ప్రోన్ విలేజెస్ ఉన్నాయో వాళ్ళకంతా ఉపాధి ఉపాధి హామీ పథకం కింద ఏదన్నా కార్యక్రమాలు చేసి వాళ్ళు ఆ ఐడి చేయకుండా డైవర్ట్ కావడానికి రాజశ్రీ కలెక్టర్ గారితో మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు కూడా మాట్లాడారు. రిహాబిటేషన్ గురించి P D DWAMA P D DWAMA P D D R D A M D O వాళ్ళని లేకపోతే మెప్మా వాళ్ళని కలిసి ఈ ఏ విలేజెస్లో ఎవరెవరు ఐడి సెల్లర్స్ ఉన్నారో వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పిస్తే వాళ్ళు దీనికి సరాయి మానుకోవడానికి ముందుకు వస్తారో ఆ సర్వే కూడా జరుగుతుంది. ఆ సర్వే కూడా త్వరలో మాకు సబ్మిట్ చేస్తారు. అది కూడా మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ద్వారా మీకు ఈ ఎప్పుడైతే ఫ్రీ ఐడి జోన్స్గా తయారు చే ఇస్తామో లిస్టు ఆ రోజు కూడా మీకు తెలపడం జరుగుతుందండి. ఇదే మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ నేను తెలియజేసేది ఏమనగా, దయచేసి అవేర్నెస్ ప్రతి ఒక్కరిలో ఐడి గురించి, నాటు సరాయి గురించి కలిగించి ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు ఉంటే ఇచ్చి డిపార్ట్మెంట్కు సహకరించి నంద్యాలను ఐడి ఫ్రీ నంద్యాల డిస్టిక్గా మీరందరూ మాతో కలిసి ముక్కుమ్మడిగా మీకు కూడా భాగస్వామ్యం ఉంది కాబట్టి దయచేసి మీడియా మిత్రులు, తర్వాత ప్రజలు అందరూ కలిసి డిపార్ట్మెంట్కు సహకరించి నంద్యాల జిల్లాని నంబర్ వన్ జిల్లాగా చేస్తారని ఆశిస్తూ నమస్కారం అండి. Thank you.
Station house officer, provisional excise station Nandyal. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏమంటే నవోదయం టూ పాయింట్ జీరో అండి. నవోదయం టూ పాయింట్ జీరో అంటే నాటు సారా నిర్మూలన. నంద్యాల ప్రొవిజనల్ ఎక్సైజ్ స్టేషన్లో నాటు సారా నిర్మూలన భాగంగా నవోదయం టూ పాయింట్ జీరో సంబంధించి మీతో ప్రజల్లోకి తీసుకురావాలని మీతో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. గౌరవనీయులు S Ravikumar, district provisional excise officer గారి ఆదేశాల మేరకు నంద్యాల స్టేషన్ లిమిట్స్లోని ఐదు మండలాలు ఉన్నాయండి. నంద్యాల మున్సిపాలిటీ, నంద్యాల రూరల్, గడివేముల, పాణ్యము, బండి ఆత్మకూరు, మహానంది మండల్స్ ఉన్నాయి. దీనికి సంబంధించి టోటల్ థర్టీ ఫోర్ విలేజెస్ మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో ఏ కేటగిరీ విలేజెస్ అంటే A category, B category, C category మూడు మూడు కేటగిరీ విలేజెస్ని క్లాసిఫైడ్ చేయడం జరిగిందండి పై అధికారుల ఆదేశాల మేరకు. ఏ క్లాసిఫైడ్ కేటగిరీ విలేజెస్ అంటే నాటుసారా అక్కడే తయారు చేస్తూ అక్కడే అమ్ముతారు భారీ ఎత్తున, దాన్ని ఏ కేటగిరీ విలేజెస్ కింద మేము ట్రీట్ చేస్తాము. అదేవిధంగా ఏ కేటగిరీ విలేజెస్ అక్కడ తయారు చేస్తూ అక్కడ అమ్ముతూ మళ్ళీ కొన్ని గ్రామాలకి సరఫరా చేస్తారండి నాటుసారాని, దాన్ని ఏ కేటగిరీ అంటారు. బి కేటగిరీ విలేజెస్ అంటే అక్కడే నాటుసారాయి తయారు చేసేసి ఆ పల్లెల్లోనే అమ్ముకుని అక్కడ తాగుతారు, అది బి కేటగిరీ అంటారు. సి కేటగిరీ విలేజెస్ వచ్చేసి ఏ కేటగిరీలో తయారైంది, ట్రాన్స్పోర్ట్ అయ్యింది, సి కేటగిరీ విలేజెస్లో అమ్మ అమ్మకాలు జరుగుతాయండి. ఎక్కడైతే ఓన్లీ నాటు సారా అమ్మకాలు జరుగుతాయో వాటిని సి కేటగిరీ విలేజెస్ కింద మేము ఆ పై అధికారుల ఆదేశం మేరకు డివైడ్ చేయడం జరిగింది. టోటల్గా మనకు థర్టీ ఫోర్ విలేజెస్ నా ఎక్సైజ్ స్టేషన్ నంద్యాల లిమిట్స్లో చేయడం జరిగిందండి. ఇందులో భాగంగా మేము డిపిఓ గారి ఆదేశాల మేరకు దీంట్లో మూడు ప్లాన్ ఆఫ్ యాక్షన్ మాకు పై అధికారులు ఇవ్వడం జరిగిందండి. ఫస్ట్ ప్రిపరేటరీ స్టేజ్ అంటారు, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ స్టేజ్ అంటారు, తర్వాత డిక్లరేషన్ స్టేజ్ అంటారు. ప్రిపరేటరీ స్టేజ్లో మేము వాళ్ళకి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాము. గ్రామ స్థాయి కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ స్థాయిలో ఉండే అధికారులందరూ విఆర్ఓలు అయితేనేమి, తర్వాత హెచ్ఎంలు అయితేనేమి, తర్వాత అక్కడ ఏఎన్ఎంలు అయితేనేమి, అంగన్వాడీ టీచర్లు అయితేనేమి, తర్వాత విలేజ్ లెవెల్ గ్రామ మహిళా పోలీస్ వాళ్ళు అయితేనేమి, తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మా స్టేషన్కి సంబంధించి అడాప్షన్ ఇవ్వడం జరిగిందండి. దానికి సిఐగా నేను ఒక విలేజ్ అడాప్షను, తర్వాత మా ఎస్ఐలు ఒక అడాప్షన్ విలేజెస్, తర్వాత హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుల్, ఈ విధంగా అడాప్షన్ ఇవ్వడం జరిగింది. ఆ అడాప్షన్ ఆ విలేజ్ అడాప్షన్ పరిధిలో గ్రామ స్థాయిలో మేము గ్రామ స్థాయి గ్రామ విలేజ్ లెవెల్ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ నాటు సరాయ ప్రభావం వల్ల గ్రామంలో పేద ప్రజలు వారి ఆరోగ్యంపై ఏ ఏ విధమైన ప్రభావం చూపుతుంది, ఈ నాటు సారాయి అనేది అన్సైంటిఫిక్గా తయారు చేస్తారు కాబట్టి ఆ ఫ్యూజల్ ఆయిల్స్ అనేవి అన్లిమిటెడ్గా ప్రొడ్యూస్ అయ్యి ఆ లివర్ని ఎక్కువ డ్యామేజ్ చేసేసి హెల్త్ ప్రాబ్లం అవుతున్న ఉద్దేశంతో వాళ్ళకి ప్రిపరేటరీ స్టేజ్లో మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగానే మేము మాకు కేటాయించిన విలేజ్లు అన్నింటిలోన మేము థర్టీ ఫోర్ విలేజ్లోన ఆ మీటింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. టూ టైం టూ టైమ్స్ మేము ఒక్కొక్క గ్రామంలో టూ టైమ్స్ మేము గ్రామ సభ నిర్వహించడం జరిగిందండి. అదేవిధంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా నిర్వహించడం జరిగింది. దానికి అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా పాంప్లెట్స్ తయారు చేసి ఆ గ్రామాల్లో, తర్వాత బస్ స్టాండ్స్లో, రైల్వే స్టేషన్స్లో, తర్వాత ఆటోలకి మేము కూడా వాటిని స్టిక్కర్ పేస్ట్ చేసేసి విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో, డిపిఓ గారు రవికుమార్ సార్ గారి ఆధ్వర్యంలో కూడా జిల్లా మీటింగ్ కూడా జరిగిందండి. ఆ జిల్లా లెవెల్ మీటింగ్ కూడా జిల్లా ఆఫీసర్లు అందరూ ప్రతి డిపార్ట్మెంట్ నుంచి police department, revenue department, forest department, tribal welfare department, agriculture department, అన్ని డిపార్ట్మెంట్ కూడా డిస్ట్రిక్ట్ లెవెల్ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మాకు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి ఆదేశాలకు నాలుగో శనివారము కేర్ ప్రోగ్రాం ఉందండి. ఈ కేర్ ప్రోగ్రామ్ సంబంధించి ఇండస్ట్రియల్ ఏమి, స్లమ్ ఏరియాలో అయితేనేమి, ఈ ఇళ్ళ నారాయ కానీ డ్రగ్స్ వలన కానీ అనవసరంగా ఏదైనా జరిగితే వాటి ప్రభావాలు ఎలా దాన్ని మేము అవగాహన కల్పించాము. ముఖ్యంగా డి సెంటర్ నుంచి మన గవర్నమెంట్ స్టేషన్స్ కూడా మేము సందర్శించడం జరిగింది. అక్కడ సైకాట్రిస్ట్ డాక్టరు వారితో మాట్లాడిన తర్వాత ఇద్దరు పేషెంట్ ప్రస్తుతం ఉన్నారు. వారికి మేము అడిగి వివరాలు కూడా తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా మా దగ్గర కూడా ఒక టైమ్స్ మేము సైకాట్రిస్ట్ ఆధ్వర్యంలో వారికి ఇల్ ఎఫెక్ట్ సంబంధించి నాటుసారా తాగడం తాగడం వల్ల, డ్రగ్స్ తాగడం వల్ల అనారోగ్యం ఎలా మీరు బారిన పడతారు, దాని నుంచి ఎలా విముక్తించాలి అని దాని మీద మేము ఇక్కడ మీటింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అవగాహన కల్పించాము. భాగంగానే ప్రభుత్వం ఆదేశాలు నాటు సారాయి కాకుండా డ్రగ్స్ కానీ తదితర కానీ ఏ లిక్కర్ కానీ ఎక్కువ వారి ఆరోగ్యాలు ప్రభుత్వం వారు ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నుంచి ఆరోగ్య విషయం అవేర్నెస్ కల్పించడంలో భాగంగా మేము ఉన్నాము. చాలా విషయం అది. ఈ నాటు సారాయి ఈ ప్రిపరేటరీ స్టేజ్లో ఒక గ్రామాలను టు బి డిక్లేర్ అంటే సారా రహిత గ్రామాలుగా ప్రకటించున్నాము. దానికి ముందు గ్రామంలో ఒక పెద్దల విషయంలో రాజీనామా రూపంలో తయారు చేసి గ్రామంలో వాళ్ళు ఇప్పుడు అమ్మడం, అది మైగ్రేట్ అయ్యి ఎక్కడైనా బతకడమా లేదా అక్కడే ఉండే వాళ్ళకు ఉపాధి హామీ చేయడానికి డిపిఓ సార్ గారు మేడం ప్రపోజల్స్ కూడా సబ్మిట్ చేశాము. అంటే పాత కేసుల్లో గత నాలుగైదు సంవత్సరాల నుంచి వాళ్ళు ఎక్కడైనా సహాయం చేసి వదిలేసి మళ్ళీ దాని వాళ్ళకి ఉపాధి లేకుండా ఉంటే వాళ్ళ వివరాలు కూడా సేకరించామండి. టౌన్ ఏరియాలో అయితే మెప్మా వారికి మేము అది ఇచ్చాము లిస్టు. రూరల్ ఏరియాలో డి పీడీడీఆర్ఏ, పీవీడీడీఏ డిప్లొమా వారికి అప్పగించాము. సర్వేస్ జరుగుతున్నాయి, మాతో కూడా కాంటాక్ట్ అవుతున్నారు అక్కడ సర్వే చేస్తూ ఆ డిపార్ట్మెంట్స్ వారు. మేము దానికి కో కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళని లిస్ట్ సేకరించి వారికి ఏదైనా ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం తరఫున కలెక్టర్ గారి మేడం ఆదేశాల మేరకు వాళ్ళకి సూటబుల్గా ఏమైనా లోన్స్ రూపంలో ఇవ్వాలని ప్రభుత్వం వారు నిర్ణయించారు. దీనికి సంబంధించి ఇంకొక ముఖ్య విషయం కూడా మా డిపిఓ గారు చెప్పారు, కలెక్టర్ మేడం గారు చెప్పారు. వారి ఆదేశాల మేరకు గ్రామ స్థాయిలో ఎవరన్నా నాటు సారాయి తయారు చేసే వాళ్ళు వదిలేసి, అమ్మేవాళ్ళు వదిలేస్తే వాళ్ళ పిల్లలు ఏదైనా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉంటే జాబ్ మేళా కూడా నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించి మేడం గారు వాళ్ళ పిల్లలు ఎవరైనా క్వాలిఫైడ్ పర్సన్స్ ఉంటే లిస్ట్ ఇస్తే ఆ లిస్ట్ని మేము కలెక్టర్ మేడం ద్వారా పంపిస్తాము, మా సార్ ద్వారా, డిపిఓ గారి ద్వారా. వారి జాబ్ మేళాలో డైరెక్ట్ వాళ్ళకి ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి వాళ్ళని పిలిపించేసి వాళ్ళకి ఏదైనా కరెక్ట్ సూటబుల్ జాబ్స్ ఏదైనా ఉంటే అక్కడ సెలెక్ట్ చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది, మా డిపిఓ గారు చెప్పడం జరిగింది. నుంచి నేను పంతొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిది స్టార్ట్ అయిందండి ఇది. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నాము. కేసులు పెట్టడం, తర్వాత డిమాండ్ వాళ్ళని, అదేవిధంగా బైండ్ ఓవర్ చేసిన.
బైండర్స్ వాచ్ చేయడం మీద బ్రీచెస్ జరిగితే అమౌంట్స్ని చేయడము, కట్టేయడము. అదేవిధంగా అక్కడికి కూడా స్టాక్ వల్ల అదేవిధంగా మళ్ళీ పీడీ యాక్ట్ పెట్టడానికి కూడా మేము మా డిపిఓ ద్వారా చర్చించి పీడీ యాక్ట్ కేసెస్ మేము ఒక కేసెస్ని ప్లాన్ చేసి దానికి సంబంధించి కూడా ప్రాసెస్ జరుగుతుంది. ఆ వివరాలు ఉంచబడతాయి. అదేవిధంగా ఇప్పటివరకు మేము నాటుసారాకి సంబంధించి main A category, B category విలేజ్లో దాదాపు ఒక ఇరవై ఎనిమిది కేసులు నమోదు చేయడం జరిగిందండి. దాంట్లో ముప్పై మందిని అరెస్ట్ చేశాము. దాంట్లో ఇన్వాల్వ్ కూడా చేశాము. ఎక్కడైతే నాటుసారా తయారు తయారు చేస్తుంటారో ఆ కొండ ప్రాంతాల్లో మేము వెళ్ళినప్పుడు వాళ్ళు మమ్మల్ని గుర్తించి వెళ్ళిపోతారు. వాళ్ళు కూడా గుర్తించడం జరిగింది. వాళ్ళ మీద కూడా మేము తొందరలోనే వాళ్ళు కూడా అరెస్ట్ చేసేస్తాము. అరెస్ట్ చేసేసి వారి ద్వారా వాళ్ళకి బెల్లము ఇస్తే ఎవరైనా బెల్లం జాగరి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేస్తాము. ఇందులో భాగంగానే జాగరి సేల్ డీలర్స్ కూడా మేము మీటింగ్స్ ఏర్పాటు చేసి వాళ్ళ దగ్గర ఇప్పటికే ఒక మూడు నాలుగు సార్లు మీ మీటింగ్ ఏర్పాటు చేశాము. వాళ్ళకు కూడా తెలియజేశాము, నాటు సారా తయారు చేసేవాళ్ళు బెల్లం తీసుకుని పోతారు మీ దగ్గర, కాబట్టి వాళ్ళ డీటెయిల్స్ ఏదైనా ఉంటే మాకు ఇవ్వండి అని చెప్పాము. వాళ్ళు కూడా రిజిస్టర్స్ అన్ని మెయింటైన్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఫుడ్ ఇన్స్పెక్టర్తో కూడా రీసెంట్గా మేము ఆ కాంటాక్ట్ అయ్యాము. వాళ్ళతో మాట్లాడారు. సార్ కూడా వచ్చి ఇక్కడ మాట్లాడారు, డిపిఓ గారితో మాట్లాడారు, నాతో మాట్లాడారు. దాంట్లో జాగరీ కూడా శాంపుల్స్ తీయడం జరుగుతుందండి. ఆ శాంపుల్స్ ఎందుకు తీస్తామంటే ఫాస్ఫరస్ అనే హెల్త్కి పాడే దాంట్లో ఎంత పర్సెంటేజ్ ఉంది, అది దానివల్ల దాని ద్వారా సరే దాని ఇస్తారు పబ్లిక్లో ఎంత హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయనే దాని మీద కూడా మేము కోఆర్డినేట్ చేసాము. ఆయన కూడా డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ మీటింగ్లో రావడం జరిగిందండి. తర్వాత దీనికి సంబంధించి మేము దాదాపు నూట డెబ్బై లీటర్ల నాటు సారాయి సీజ్ చేయడం జరిగింది. ఈ బెల్లం మూట అంటారండి, ఈ బెల్లం మూట ద్వారానే నాటు సారాయి తయారు చేస్తారు. దీనికి సంబంధించి ఐదు వేల రెండు వందల లీటర్లు మేము సీజ్ చేయడం జరిగిందండి. తర్వాత మేము to be declared I D free చేసే విలేజెస్ ఇంకా ఒక ఒక రెండు మూడు సార్లు చెక్ చేసుకుని అక్కడ గ్రామ స్థాయిలో ఇంకా ఎవరైనా మాకు ఇంకా ఎవరైనా అమ్ముతున్నారా, వచ్చి అమ్ముతున్నారా, ఎక్కడైనా జరుగుతుందా అనే ఉద్దేశంతో మేము దాన్ని క్రాస్ చెక్ ఒక టీం చేస్తున్నామండి. దీంట్లో భాగంగానే ఒక పదమూడు విలేజెస్ మేము టు బి డిక్లేర్డ్ తొందరలోనే వాటిని ఐడి ఫ్రీగా డిక్లేర్ చేస్తున్నాము. అందులో భాగంగా వాటిని మళ్ళీ ఒకసారి చెక్ చేసిన తర్వాత అక్కడ సమావేశం ఏర్పాటు జరిగిన తర్వాత మీకు ఆ విలేజ్ పేర్లు కూడా మేము తెలియజేస్తామండి. తర్వాత జాగరీ వీటి గురించి చెప్పాను. తర్వాత బైండర్స్ కూడా మేము దాదాపు నూట పదకొండు మందిని పాత నేరస్తుల్ని B N S under section B N S S one twenty eight మరియు వన్ ట్వంటీ నైన్ కింద వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగింది తహసీల్దార్ దగ్గర. వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు బ్రీచెస్ సబ్ జైల్లో ఉన్నారు. వాళ్ళకి బెయిల్ వచ్చిన వెంటనే వాళ్ళని తహసీల్దార్ ఎదురుగా ప్రవేశపెట్టి వాళ్ళకి లక్ష రూపాయలు జరిమానా మన గౌరవనీయులు తహసీల్దార్ వాళ్ళని కోరడం జరుగుతుంది. ఆ ఫైన్ వాళ్ళు కట్టకపోతే మళ్ళీ మళ్ళీ వాళ్ళు జైలు పోవాల్సి వస్తుంది. ఈ విధంగా మేము ముందుకు పోతున్నాము. జాగరికి సంబంధించి కూడా మేము ఒక పది మందిని తహసీల్దారుల ఎదుట బైండ్ అవుట్స్ చేయడం జరిగిందండి. వీరు ఎక్కడన్నా సరాయి తయారు చేసేవాడు పట్టుబడి వీళ్ళు లింకు లింకేజ్లో వీళ్ళ పాత్ర ఏదైనా ఉంటే వీళ్ళని కూడా మేము కేసులో జైలు పంపించేసి రిమాండ్ పంపించేసి తర్వాత మళ్ళీ బ్రీచెస్ మన తహసీల్దార్ ఎదురుగా ప్రవేశపెడతామండి. ఇది దీనికి నవోదయం సంబంధించిన సమాచారం అండి. కాబట్టి నాటు సారాయికి సంబంధించి పల్లెల్లో ఎక్కడైనా ఏదైనా సమాచారం ఉంటే దయచేసి నాకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. నా number nine double four zero nine zero two five eight six అండి. కాబట్టి దయచేసి నాటుసారా రహిత గ్రామాలుగా మన నంద్యాల స్టేషన్ని ప్రకటించేదానికి మీడియా మిత్రులుగా మీరు, గ్రామ ప్రజ గ్రామ పెద్దలు అందరూ సహకరించాలని కోరుకుంటున్నానండి. నమస్తే.